రోజున ఉన్నటువంటి సిచ్యుయేషన్లో ఇంకా డబ్బులు కావాల్సి, ఇప్పుడు వీళ్ళు చెప్పే సంక్షేమ పథకాలు
హ్మ్. అవును.
మొన్న jagan లెక్క తీశాడు కదా, 1,15,000 కోట్లు.
హ్మ్.
నేను ఎప్పుడో చెప్పా 1,00,000 కోట్లకు తక్కువ అవుదని.
హ్మ్. అవును.
jagan 45,000 కోట్లు ఏడాదికి పెడుతుంటేనే ఎంత అయింది సమస్య, జీతాలకు ఇబ్బందులు, ఈ ఇబ్బందులు, ఈ ఇబ్బందులు, రోడ్లకు ఇబ్బందులు ఇవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే రేపు ఇవన్నీ చేయాలంటే 1,15,000 కోట్లు. నేను 1,00,000 అన్నాను, అతను 1,15,000 కోట్లు అన్నాడు అసెంబ్లీలో చూపెట్టిన లెక్క.
అదే. అవునవును. కాదు.
అంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి ఇప్పుడు?
హ్మ్.
రావాలంటే కేంద్రపు సహకారం కావాలా, ఏదో ఒక రూపంలో నిధులు సంపాదించుకుంటూ ఉండాలి.
హ్మ్.
కాబట్టి కేంద్రంతో సంబంధం లేకుండా గెలవడం అసాధ్యమని అందులో నమ్మేటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
కానీ ఇక్కడ ఈ పాయింట్ వచ్చింది కాబట్టి 1,15,000 కోట్లు అప్పు చేయడం వల్ల, అదే దాన్ని ఖర్చు పెట్టడం వల్ల సంక్షేమానికి, ఇవాళ నిన్న కాగిచ్చిన రిపోర్టే దాన్ని, అంటే ఇద్దరు రెండు రకాలుగా వక్రీకరించారు అనుకోండి. 365 రోజుల్లో 340 రోజులు అప్పులు చేయాల్సి వచ్చిందే దానికోసమేనా?
మీకు లాస్ట్ ట్రిప్ ఏమి ఇవ్వకుండా కూడా అంతే అయినాగా
హుహు. హ్మ్.
2014 నుంచి 19 దాకా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇప్పుడు 314 రోజుల పాటు
అంటే వాళ్ళు అప్పుడు చూపించింది 2 లక్షల కోట్లే కదా చూపించింది వీళ్ళకి వచ్చే టైంకి.
అప్పు చూపెట్టడం కాదు, ఓవర్ డ్రాఫ్ట్ అనేది రోజు కూడా ఓవర్ డ్రాఫ్టే ఉంది, చిట్ట చివరి రోజు దాకా కూడా ఓవర్ డ్రాఫ్టే అప్పుడు కూడా.
ఓవర్ డ్రాఫ్ట్. ఓవర్ డ్రాఫ్ట్, అవునవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అందులో ఎక్కడ ఏం తేడా లేదు.
హుహు.
ఈయన తప్పుడని వాళ్ళు, వాళ్ళు తప్పుడని వీళ్ళు తప్పించి ఇద్దరి టైంలో కూడా నేను అదే అంటుంది, రాష్ట్రం విడిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రోజు అప్పుతోనే బతుకుతున్నాం మనం.
హ్మ్. హ్మ్.
మనమనే కాదు, దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రం అప్పుతోనే బతుకుతుంది.
అంటే ఎఫ్ఆర్బిఎం నిబంధనలు ఎప్పుడూ దాటేశారనా? దాని సంబంధం లేదా?
ఎఫ్ఆర్బిఎం నిబంధనలతో సంబంధం లేదు, ఎఫ్ఆర్బిఎం నిబంధనల ప్రకారమే తీసుకున్నారు.
హుహు. హ్మ్.
చంద్రబాబు అయినా ఈయన ఎఫ్ఆర్బిఎం నిబంధనలకు మించితే మ్యాక్సిమం ఒక 5,000 10,000 కోట్లు తీసుకోగలుగుతాం,
అంటే ఓవర్ డ్రాఫ్ట్లు కూడా ఎఫ్ఆర్బిఎం నిబంధనల లెక్కలోకి వస్తాయా?
అంతే
ఎఫ్ఆర్బిఎం నిబంధనలు కాకుండా ఓవర్ డ్రాఫ్ట్లు తీసుకోవచ్చా?
ఉండదు. ఓవర్ డ్రాఫ్ట్ ఒకవేళ ఇవ్వడం మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక ఓవర్ డ్రాఫ్ట్ అంటే ఏంటి, 45 రోజుల్లోపు తీర్చేసేది, అంతే అంతే.
హ్మ్. అవును. హ్మ్. అంటే చేబదుల్లాగా ఒక రకంగా. హ్మ్. హ్మ్.
అప్పుడు అది ఎఫ్ఆర్బిఎం నిబంధనలు అంటే ఆ ఏడాది ఎండింగ్ది కౌంట్.